రాష్ట్రంలో కొత్తగా పెన్షన్లకు సంబంధించి, అవును, ntr bharosa పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హులందరికీ కూడా పెన్షన్లు అందించాల్సిందే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కొత్త వాటి మంజూరులో పక్కాగా విధి విధానాలు అయితే పాటించండి అని చెప్పేసి చెప్పారు. అక్టోబర్లో గ్రామ సభల ద్వారా గుర్తిస్తామని చెప్పడం జరిగింది. అనర్హతల ఏరివేతకు కూడా మార్గదర్శకాలు అయితే వచ్చినాయి అనమాట. కొత్త పెన్షన్ల మంజూరుతో పాటు అనర్హుల ఏరివేతకు అధికార యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులు, చేనేతలు, ఒంటరి మహిళలు ఇలా అన్ని విభాగాల్లో కూడా వైకాపా నేతలు సిఫార్సు చేస్తే చాలు అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేశారు. మరోవైపు వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు అర్హత ఉన్నా కూడా వివిధ సాకుల్లో పక్కన పెట్టారు. గత ఐదేళ్లలో దాదాపు ఎనిమిది లక్షల మంది పెన్షన్లు తొలగించారు. అప్పుడు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్కరు కూడా పెన్షన్ దూరం కాకూడదనే లక్ష్యంపై దృష్టి సారించింది. విధి విధి విధానాల రూపకల్పనకు సంబంధించి ఐదుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు అయితే చేయాలని చంద్రబాబు ఇప్పటికే ఆదేశించారన్నమాట. ఇక వివిధ మార్గాల్లో డేటా సేకరిస్తూ ఉన్నారు. పెన్షన్ల తనిఖీకి ప్రత్యేక యాప్ అయితే రూపొందించామన్నారు. ఆదాయ పన్ను, రవాణా శాఖ, కేంద్ర సర్వీసుకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైన డేటాను తెప్పించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం శాఖల్లోని డేటా కూడా తీసుకున్నారు. ఆరు అంచెల తనిఖీ నిబంధన ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారులు రాష్ట్ర స్థాయిలోనే అర్హుల అనర్హుల గుర్తించనున్నారు. అయితే వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపును ప్రత్యేక విధానాన్ని అయితే అవలంబించనున్నారు. ఈ జాబితాను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది. అయితే గత ప్రభుత్వం ఆరు అంచెల నిబంధనల కారణంగా అర్హత ఉన్నా కూడా కొందరికి పింఛన్లు అయితే అందలేదు. దీనిపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అర్హుల ఎంపికకు కొత్త వివాదాలు రూపొందిస్తున్నారన్నమాట విధానాలకు లేదా అనేది స్పష్టత అయితే ఇంకా రాలేదు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే సచివాలయంలో జాబితాలు అయితే ప్రదర్శన అయితే ఉండబోతుందన్నమాట. అధికారులు గుర్తించిన అర్హుల అనర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించనున్నారు. ఆ జాబితాలో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. అనర్హులకు నోటీసులు పంపించి లిఖితపూర్వక సమాధానం తీసుకుంటారు. తర్వాత గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. అర్హులు ఎవరూ కూడా పింఛనుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో రెండు మూడు రకాలుగా అభ్యంతరాలు అయితే స్వీకరించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అన్నింటినీ కూడా మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీ చేయించి కొత్త వాటి మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తులు అయితే స్వీకరించే అవకాశం అయితే ఉంది.
దయచేసి తలపెట్టు. దయచేసి తలపేడ.
క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత వాటిని ధృవీకరించేలా దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ కూడా తీసుకుంటారు. అర్హుల దరఖాస్తులను అధికారులు ఆమోదించకపోయినా గ్రామ సభల ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లా తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే పాత పెన్షన్లు అయితే ఏరివేతకు సంబంధించి కీలక ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఒక లైక్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు మీకు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. సబ్స్క్రైబ్.